అది మానవ మూసీ గేట్లకు సంబంధించి ఎట్లాంటి ప్లానింగ్ లేకుండా ఆ, గేట్లు ఎత్తడం వల్ల జరిగింది
ఏం దాని గురించి
ఇండ్లు బస్ స్టాండ్ మునిగిపోయిందని
అనేది, ఆ, బస్ స్టాండ్ మునిగిపోయింది అనే దాన్ని.
దాని మీద సార్ ఎలాంటి ముందస్తు చర్యలు లేకుండా.
పది సంవత్సరాలు అర్బన్ డెవలప్మెంట్ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కేటీ రామారావు గారికి ఆ శాఖ పట్ల అవగాహన ఉంది అని అనుకున్నా.
అన్న చెయ్యి.
నిన్నటి ప్రకటనతోటి మీద మీద మంత్రి చేసిండు తప్ప లోపల ప్రజలకు సంబంధించిన అంశాలు కానీ విధానపైన నిర్ణయాల పట్ల అవగాహన లేదని స్పష్టమైంది నిన్నటి దాంతో. ఎందుకంటే ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించిన మూసీ ఓవర్ఫ్లో దానికి నిర్మాణ దశలోనే ఎంత ఇన్ఫ్లో ఎంత అవుట్ఫ్లో దానికి సంబంధించిన మాన్యువల్ గైడ్ లైన్స్తో సహా ఉంది. క్యాచ్మెంట్ ఏరియా వికారాబాద్ ఆ ప్రాంతంలో పడ్డ వర్షాలకు అనుగుణంగా గంట గంటకు దాన్ని మానిటరింగ్ చేస్తూ నీళ్ళు వదిలిపెడతారు. అందుకు సంబంధించి ప్రభుత్వం తరఫున మొత్తం ప్రపకండా చేసి మూసీని విడుదల చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పిన తర్వాత అక్కడ ఉండబడేటువంటి ఆ పరివాహక ప్రాంత ప్రజలకు ఒక రాంగ్ ప్రపకండా రాంగ్ విశ్వాసం కలగజేసి బీజేపీ టీఆర్ఎస్ పార్టీ మూసి నిద్రల పేరు మీద చేసి వాళ్ళను అక్కడి నుంచి వరదొచ్చినా కదలకుండా చేసినటువంటి పరిస్థితులల్లా ఇబ్బంది ఏర్పడ్డది. కానీ ప్రభుత్వం తరఫున హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వెంటనే దాదాపు పన్నెండు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ముంపుకు గురైనటువంటి నిర్వాసితులను దాదాపు కొన్ని వేల మందిని ఆ పునరావాస కేంద్రాలకు పంపి వారికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మూసి బురద రాజకీయం మానుకొని అది ఇటువంటి వరదలు ఉపద్రవాలు వచ్చినప్పుడు, ఎందుకంటే భవిష్యత్తులో క్లౌడ్ బస్టులు ఇంకా వస్తాయని చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ క్లౌడ్ బస్ట్ తెలంగాణ ఒక్కటికే పరిమితం కాలే, దేశం మొత్తంగా గ్రామాల గ్రామాలు కొట్టుకుపోతుంది. అటు జమ్మూ కాశ్మీర్ నుంచి పెట్టుకుంటే, ఉత్తరాఖండ్ నుంచి పెట్టుకుంటే, మహారాష్ట్ర నుంచి పెట్టుకుంటే అన్ని రాష్ట్రాల. మన దగ్గరనే మొన్న మొన్న చూసాం కామారెడ్డి మెదక్ జిల్లాలో ఏ విధంగా క్లౌడ్ బస్ట్ జరిగి ఏరియాలకు ఏరియాలు గంటల వర్షం లోపల నెల మొత్తం కురవాల్సిన వర్షం ఒక గంటలో పడ్డప్పుడు అక్కడ ఉండబడేటువంటి ప్రకృతి వైపరీత్యం ఏ విధంగా ఉంటుందో చూసినాం. సో వికారాబాద్ ప్రాంతంలో క్యాచ్మెంట్ విపరీతమైన ఫ్లో ఉండడం వల్ల విత్ అందరినీ అప్రమత్తం చేసి మూసి గేట్లు తీసినారు, మొత్తం గేట్లు. వాళ్ళందరినీ పునరావాసం కల్పించడం. బస్ స్టాండ్ కట్టిందే మూసిలా, ఓవర్ఫ్లో అయినప్పుడు నీళ్ళు వచ్చినాయి, వెంటనే రెక్టిఫై చేసినాం. నిన్న నేను కూడా మూసి ఆ ఇమ్లిబన్ బస్ స్టాండ్ సందర్శించిన. నిన్న ఒక్కరోజు ప్రజలకు ఇబ్బంది కలిగింది, ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా ఎల్బీ నగర్ ఒక పాయింట్, దాని తర్వాత జేబిఎస్ ఒక పాయింట్, ఉప్పల్ ఒక పాయింట్, ఆరాంగూడ ఒక పాయింట్. ఏ జిల్లాలకు వెళ్ళిపోయే బస్సులే అక్కడ అంతా కూడా స్టాఫ్తో సహా పెట్టి బస్సులు అక్కడ నుంచి జిల్లాలకు సిటీలకు వచ్చినప్పుడు విపరీతమైన ట్రాఫిక్ అవుతుందో, ఇది పబ్లిక్ కన్వీనియన్స్ అయింది. ఇన్ని చేస్తే అవగాహన లేకుండా పది సంవత్సరాలు పురపాలక సంఘ మంత్రిగా ఉన్న వాళ్ళు ఈ విధంగా మాట్లాడితే ప్రజలను ఇటువంటి విపత్కర ప్రకృతి వైపరీత్య పరిస్థితుల్లో ఆందోళనకు గురి చేసినటువంటి వాళ్ళే. నేను మళ్ళీ చెప్తానా, పాలిటిక్స్ is politics. ప్రకృతికి సంబంధించిన ఇబ్బంది వచ్చినప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి, నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతు అడుగుతలే, నీ మద్దతు నాకు అవసరం లే, తెలంగాణ ప్రభుత్వానికి ప్రజల సంక్షేమం దృష్ట్యా అందరూ ఏకతాటి మీద ప్రాణ నష్టం లేకుండా వారికి సంబంధించి పునరావాసం విషయం లోపల మాతో మాట్లాడే ఇబ్బంది అయితే అధికారులతోటి మాట్లాడైనా అది పర్యవేక్షణ చేయాలి. చౌకబారు రాజకీయ ఆరోపణలు చేయడం ద్వారా, అవగాహన లేని మాటలు మాట్లాడడం వల్ల పబ్లిక్ను కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. పైనుంచి ఇన్ఫ్లో ఉన్నప్పుడు కిందికి వదిలిపెట్టకపోతే ఏం చేస్తారు? కట్టి పెట్టి డ్యామ్ తెంపాలనా?
నేను ప్రజలను అప్రమత్తం చేయలేదా? అప్రమత్తం చేసి ఉండకపోతే ప్రాణ నష్టం జరిగేది కాదా? మీకు ఒక ప్రత్యక్షంగా నిన్న చెప్తా ఉన్నారు చాలా మంది, సార్ ఈడ కూడా మాకు ఇవాళ ఇంత దుస్థితి రాకపోతుండే, ఒకవేళ హైడ్రా ఈ ప్రాంతం ఉందో కూడా చేస్తే అని చెప్తా ఉన్నారు. సో పరిస్థితి ఏంటంటే ఎవరికి రీహాబిటేషన్ లేకుండా, ఆల్టర్నేటివ్ చెప్పకుండా ఎవరిని మేము అక్కడ నివాసాన్ని డిస్టర్బ్ చేస్తలేము. ఇప్పటికి కూడా కోరుతున్నాం ప్రజల సహకారాన్ని. అభివృద్ధికి సంబంధించి లేదా ప్రకృతి వైపరీత్యం నుంచి హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవడానికి సంబంధించి ఇవన్నీ కూడా అంతర్భాగమే అనే అంశాన్ని దయచేసి గమనించాల్సిందని కోరుతాను. ఏమి దాంతో ఒకరోజు ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఫైవ్ డేస్ వచ్చి ఉండొచ్చు, ఏం ఇబ్బంది ఉన్నది దాన్ని రాకుండా అన్ని రకాల ఏర్పాట్లు తీసుకుంటున్నాం.
భవిష్యత్తులో కూడా భవిష్యత్తు
అక్కడనే మెట్రో ఉంది, అక్కడనే అక్కడనే మెట్రో ఉంది, అక్కడనే మొన్ననే పాస్పోర్ట్ ఆఫీస్ ఓపెన్ చేసినాం, అక్కడనే బస్ స్టాండ్ ఉంది. తెలంగాణ మొత్తానికి అన్ని జిల్లాలకు అక్కడి నుంచి బస్సులు పోతాయి. భవిష్యత్తులో ఏమి ఇబ్బంది లేకుండా రవాణా శాఖ మంత్రిగా కూడా దాని చుట్టుపక్కల అంతా ఏర్పాట్లు చేసుకుంటాం,
ఈ నవీకరణ
ఈ రిజర్వేషన్ మీద సార్.
మూసీ నవీకరణ ఉంది, ప్రోగ్రామ్ ఉంది.
చేస్తాం. దాన్ని కూడా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఎవరెంతో వారికంత అన్నటువంటి నినాదం మేరకు కుల సర్వే చేసి ప్రతి నూట యాభై ఇండ్లకు ఒకరు చొప్పున మనిషిని పెట్టి ప్రభుత్వ ఉద్యోగిని, బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగి ద్వారా సమాచారం సేకరణ చేసి అదంతా కూడా సబ్ క్యాబినెట్ సబ్ కమిటీ, మీ జిల్లా వాసి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సబ్ కమిటీ చైర్మన్గా అందుకు సంబంధించినటువంటి అన్ని అంశాలను చర్చించి క్యాబినెట్ ముందు ఉంచి క్యాబినెట్ ఆమోదంతో సభలో ఉంచి అన్ని రాజకీయ పార్టీల ఆమోదంతో ఏకగ్రీవంగా బిల్లులు చేసి గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపడం జరిగింది. ఇటీవల తమిళనాడు కేసులో కూడా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాల హక్కులు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కేంద్ర నిబంధనలకు ఆటంకం లేకుండా రాష్ట్ర పరిధిలో తీసుకునే అంశాలకు వారికి ఒకవేళ గవర్నర్ గారు రాష్ట్రపతి గారు మూడు నెలల సమయం లోపల ఎస్ are no చెప్పకపోతే రాష్ట్రాలు ముందుకు పోవచ్చని చెప్పినటువంటి ఉదాహరణ మేము ముందు వస్తా ఉన్నాం. అంతేకాక నేను మీ ద్వారా తెలంగాణ యావత్ ప్రజానికానికి దయచేసి తెలంగాణ ప్రభుత్వం పక్షాన చెప్పదలుచుకున్నా, ఈ రిజర్వేషన్ల వల్ల గిరిజనులకు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్లకు డోకా లేదు, ఒక్క సీటు అటు ఇటు కాదు. వాళ్ళ జనాభా ప్రకారంగా రాజ్యాంగంలో పేర్కొన్న ప్రకారంగా వాళ్ళకు రిజర్వేషన్లు ఉంటాయి. దళితులకు సంబంధించి కూడా ఎస్సీలకు సంబంధించిన రిజర్వేషను రాజ్యాంగబద్ధంగా వారికి ఒక హక్కు ఉంది, కవచం లాంటి హక్కు ఉంది, వాళ్లకు కూడా అదేవిధంగా కొనసాగుతాయి. ఈడబ్ల్యూఎస్ పది శాతం వచ్చినాడు కూడా మేము ఎవరూ అభ్యంతరం చెప్పలేం.
ఈడబ్ల్యూఎస్లో బలహీన వర్గాలకు అవకాశం లేదు, ఎస్సీలకు అవకాశం లేదు, ఎస్టీలకు అవకాశం లేదు. మొత్తం వాళ్ళు ఉన్న శాతం ఎంత, ఎందుకు పది శాతం ఇస్తున్నారని ఎవరు ప్రశ్నించరు. ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలి. బలహీన వర్గాలకు సంబంధించిన లెక్కలలో యాభై ఆరు శాతం వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా ఉన్నారు. సామాజిక న్యాయం రావాలన్నప్పుడు కొంచెం సామాజికమైనటువంటి అవగాహన కలిగి అందరూ కూడా అవును అనే మాట ఆలోచన చేయాలి. ఎవరి హక్కును గుంజుకుంటలేరు ఇక్కడ. వెనుకబడినటువంటి బలహీన వర్గాలకు సంబంధించి ఒక అవకాశాన్ని సామాజిక న్యాయానికి ఛాంపియన్ అయిన కాంగ్రెస్ అవకాశం కల్పిస్తూ ఉంది. ఇది భారతదేశంలో ఎక్కడ లేదా, పక్క తమిళనాడులోనే నడుస్తూ ఉంది. మేమేం కొత్తగా ఈ దేశంలో రాజ్యాంగాన్ని రాయలేదు. ఆనాడు వీళ్ళు అంటా ఉన్నారు కేసులో యాభై శాతం దాటద్దని ఉంది కదా అని అంటా ఉన్నారు. యాభై శాతం దాటి పది శాతం ఈడబ్ల్యూఎస్ ఇచ్చినటువంటి సందర్భంలో ఏం అడ్డంగా రాలే. రాజ్యాంగంలో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ కావాలి. మేము అదే కోరుతున్నాం. మా ప్రభుత్వం అన్ని నివేదికలు పంపింది, మీరే కదా అమలు చేస్తలేరు. మరి మా తప్పేమున్నది? అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు అందరూ కూడా ఇది కావాలన్నప్పుడు మూడ్ ఆఫ్ the house ఇందులో ఉన్న అందరం కూడా మనం ఒక అభిప్రాయం చెప్తే ఆ అభిప్రాయాన్ని గౌరవించే బాధ్యత ప్రభుత్వం. అన్ని రాజకీయ పార్టీలు శాసనసభ వేదికగా దీన్ని ఆమోదం చెప్పినాయి. గవర్నర్ గారి దగ్గరికి అన్ని పార్టీలను పోయి కలిసినాము. ఇంతకంటే ఇక పెద్ద ఏకాభిప్రాయ ఉదాహరణ ఇంకేం కావాలి? ఎవరితో హక్కు గుంజుకుంటలేం కదా మేము. ఎవరి రాజకీయంగా అన్యాయం చేస్తారు చెప్తే కదా, constitutional protected S C S T E W S are not disturbing. మా హక్కు రాజకీయంగా సామాజికంగా ఎదగడానికి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ అంతా సభలో పెట్టి చర్చ చేసి నిర్ణయం తీసుకున్నాక కూడా దీన్ని కోర్టులకు పోతా నేను అంటలేను. న్యాయస్థానాల పట్ల అపారమైన గౌరవం ఉంది. అందుకే మెరిట్ మీద మాట్లాడదాం. ఎనిమిది తారీఖు అంతవరకు మీరు ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ ఇచ్చుకుంటారా, మీరు ఏం చేస్తారో మీ ప్రొసీడ్ కమ్మని చెప్పినటువంటి పరిస్థితి. నేను కోర్టు తీర్పు ఏది ఇచ్చినా స్వాగతించాలి తప్పకుండా. ఎనిమిది తారీఖు నాడు అందరూ దీని మీద వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, కోర్టు నిర్ణయం జరుగుతుంది. అంతవరకు ఇయ్యాలనో రేపో ఎల్లుండో ఎప్పుడో వాళ్ళ అనుకూలంగా అధికారుల యొక్క ప్రక్రియ ప్రాసెస్ విధాన విధి విధానాలల్లో ఎప్పుడో ఒకరోజు వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారని ఆశిస్తున్నా. దాని ప్రకారంగా ఇప్పటికే నిన్న మీరు చూసినారు, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయింది. మహిళల రిజర్వేషన్ మీ అందరి సాక్షిగానే తీసినారు. రిజర్వేషన్లకు సంబంధించి కూడా కొంత అపోహలు ఉన్నాయి. ఇది ఎస్టీ సీటు, పోయినసారి ఎస్టీ రిజర్వ్ అయింది, ఈసారి సెకండ్ హైయెస్ట్ ఉన్న ఎస్టీ వస్తుంది.
ఎస్సీ వస్తుంది.
సెకండ్ హైయెస్ట్ ఈ ఎస్టీ సీటు ఇక్కడ మళ్ళీ రాదు. ఇక్కడ సెకండ్ హైయెస్ట్ స్థానంలో ఎస్టీ వస్తుంది. ఇక్కడ ఎస్సీ ఉంది, ఇక్కడ రాదు, మళ్ళా ఇక్కడ వస్తుంది. ఇది పోయినసారి బీసీ అయింది, ఈసారి కాదు. పోయినసారి అన్రిజర్వ్డ్ అయింది, ఈసారి కాదు. ఇది ఒక ప్రభుత్వం కాదు, ఇది ఒక విధానం. అది ఇవాళ నేను కొత్తగా రాసిన రాజ్యాంగం కాదు ఇది. కొంతమంది తెలియక దాని మీద కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ఇది ఎవరి జోక్యం లేదు. దీనికి డెడికేషన్ కమిషన్ పాపులేషన్ ప్రకారంగా ఇచ్చింది. నేను ఒక వ్యక్తి, ఒక గౌరవ పెద్ద ప్రధాన హోదాలో ఉన్న వ్యక్తి నన్ను అడిగిండు, మా ఊర్లో వంద శాతం బీసీలో ఉన్నారు, మాది జనరల్ అయిందో అంటాడు. పోయినసారి బీసీ అయింది కాబట్టి ఈసారి జనరల్ అయింది నాయన, ఇక నువ్వే రాసినావు, దానికి షీట్ ఉంది ఆయన దగ్గర, పాపులేషన్ ఎంత ఉంది, టూ థౌజండ్ నైన్టీన్ రిజర్వేషన్ ఏముండే, ఇప్పుడు ఏమైందని షీట్ ఆయన చూపెట్టారు. ఇక్కడ ఇంత కుళ్ళ ప్రశ్నాపత్రం ఆన్సర్ నువ్వే చూపెడుతున్నావు, మళ్ళీ నన్ను అడుగుతున్నావు అని చెప్పిన. అట్లనే తెలంగాణలో కూడా కొంత అరే నాకు ఇదైతే బాగుండని ఎవరైనా అనుకుంటాం. మనం అనుకున్నట్టు అయ్యేది అది రాజ్యాంగం ఎందుకు అవుతుంది, ఎన్నికల కమిషన్ ఎందుకు అవుతుంది, గవర్నమెంట్ ఎందుకు అవుతుంది, కలెక్టర్లు ఎందుకు అయ్యా? కాబట్టి దయచేసి ఇందులో ఎవరి ప్రమేయం, మేము ఆ గతంలో చేసుకున్నారు కదా అంటే వాళ్ళు మూర్ఖంగా చేసుకుండొచ్చు, కాన్స్టిట్యూషన్ అప అవహేళన చేసి ఉండొచ్చు. We are not doing that.
ఈ రొటేషన్లో
అంటే ఇక్కడ ఏంటంటే ఒక్క ఓటు కూడా లేనటువంటి దాంట్లో ఎస్టీకి పోయిందని కూడా అక్కడ ఒక్క ఒక్క ఓటు.
లే అట్లా నేను అటువంటిది జరగకుండా అటువంటిది జరగక ఉంటూ ఉంటుంది.
ఎస్టీలు, ఎస్సీలు లేనట్టు.
పాపులేషన్ లేకుండా చేయరు. నేను ఇంతకుముందే వస్తూ వస్తూ కూడా సంబంధిత అధికారుల నోటీస్ టీవీలో చూసిన ఒక స్క్రోల్ ఎక్కువ ఎస్సీలే లేరు, ఎస్సీల రిజర్వేషన్ అయిందన్నారు. అటువంటిది ఏమైనా ఉంటే వాళ్ళు అది ఓవర్ లుక్లో ఏమన్నా జరిగి ఉండి ఉంటే నేనేమంటున్నా నాకు తెలియదు అధికారంగా, I can't say, but అటువంటిది ఏమున్నా ఒకసారి అబ్జర్వేషన్ చేయమని చెప్పిన.
అట్లా కాదన్న, అట్లా కాదు.
ఇక్కడ మాకు దామరచర్ల మండలంలో బండావత్ తండా ఉంది సార్.
అట్లే అట్లా ఒక తండాలో, ఒక నిమిషం ఆగు, హే ప్రసాద్, ఒక తండాల ఒక తండాల బీసీ లేకున్నా బీసీకి వచ్చింది, దానికి ఏమన్నా అట్లా కాదు.
దాంట్లో అక్కడ బీసీ లేరు అక్కడ.
ట్రావెల్ సెన్సెస్లో రెండు మూడు ఓట్లు ఉంటాయి వాళ్ళు ఎక్కడ లెవెన్ సెన్సెస్లో అక్కడ కూడా రెండు మూడు ఓట్లు ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా
ఉమ్.
ఎక్కువ రాదు.
వచ్చినాయి.
ఇప్పుడు వైసాబ్ ఇది కలెక్టర్లకు ఏం వ్యక్తిగతమైన అంశం ఉంటుంది, ఎలక్షన్ కమిషన్కి ఏముంటుంది, ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్కి ఏముంటుంది, బీసీ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఏముంటుంది, మంత్రులకు ఏం తెలుస్తుంది నేరేడుచర్ల మండలంలో ఏ ఊర్లో ఏముంటుందని.
అట్లా ఉండదు, ఏముండదు ఆ ఊరే వాళ్ళకి వాళ్ళకి.
కాబట్టి దీనికి సంబంధించి ఎక్కడ కూడా అపోహలు కొంత అరే నాకు ఇది వస్తే బాగుండని ఎవరైనా అనుకుంటారు. నా కాన్స్టిట్యూన్సీలో కూడా ఓ మండలం ఉన్నది, పోయినసారి ట్రైబల్ అయింది, ఈసారి కూడా ట్రైబల్ వస్తుంది మా ఇంట్లో నాకు ఉండే. వాళ్ళంతా అనుకుంటారు మా ట్రైబల్ రాలే, పక్కకి ఇంకొక ధూళిమెట్ట అని సెకండ్ హైయెస్ట్. నేను కూడా అడిగిన, నాక నేను ఢిల్లీకి రాదైనా తల్లి కూడా ఒక నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్నాను, అక్కడ కూడా వాళ్ళు అడుగుతారు కదా మమ్మల్ని.
సార్, miryalaguda మండలం.